శ్రీమాత్రే నమః. నవంబర్ 13 deepavali amavasya. కొడుకులున్న వారు రాత్రి 10:30 లోపు ఈ పరిహారం తప్పక చేసి తీరాల్సిందే. మరి నవంబర్ 13 amavasya రోజు చేసుకోవాల్సిన పరిహారం ఏంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ఈ amavasya వ్రతంకి ఎంతో విశిష్టత ఉంది. ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం చాలామంది ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈ వ్రతాన్ని తప్పకుండా చేసుకోవాలి. ఇక సూర్యోదయానికి ముందే నిద్రలేచిన తర్వాత దగ్గరలో ఏదైనా నీటి ప్రవాహం ఉంటే అక్కడికి వెళ్ళి స్నానం చేసి రావాలి. లేదు అంటే ఆ ప్రవహించే నీటిని తీసుకొచ్చి ఇంట్లో స్నానం చేయాలి. మా ఊరికి దగ్గరలో ఎటువంటి నీటి ప్రవాహాలు లేవు అనుకున్నప్పుడు మీరు మీ ఇంట్లో ఉన్న బకెట్ నీళ్ళల్లోనే కొంచెం పసుపు, అక్షతలు వేసుకుని గంగేచ యమునేచ అనేటటువంటి స్తోత్రాన్ని చదువుకుంటూ స్నానం చేయాలి. అప్పుడు అన్ని నదుల్లో స్నానం చేసినటువంటి పుణ్యఫలం అనేది దక్కుతుంది. అలా స్నానాన్ని ఆచరించిన తర్వాత పూజకు ఏర్పాట్లు చేసుకోవాలి. లక్ష్మీదేవిని భక్తితో ఆరాధించాలి. భారతీయులకి కొడుకుల మీద ఎక్కువ అవినాభావ సంబంధం ఉంటుంది. కొడుకు అనేవాడు మనతోనే ఉంటాడని కొంత ఎక్కువ ప్రేమను పంచుతూ ఉంటారు. కొడుకును ఎంతో ప్రేమగా చూసుకుంటారు. వృద్ధాప్యంలో ప్రేమను చూపిస్తూ వారిని ఆదరిస్తారని తల్లిదండ్రులు భావిస్తూ ఉంటారు. అయితే ఇంతటి అపురూపమైన కొడుకుల్ని ఎటువంటి నరదిష్టి తగలకుండా చూసుకోవాలి అంటే ఈ amavasya రోజు రాత్రి 10:30 లోపు ఈ పరిహారం అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ amavasya నవంబర్ 13న రాబోతుంది. ఈరోజు రాత్రి 10:30 లోపు ప్రతి తల్లి అంటే కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ పరిహారాన్ని చేయాలి. దీనివల్ల మీ పిల్లల మీద, మీ కుటుంబం మీద ఉన్నటువంటి దుష్టశక్తులన్నీ కూడా పోతాయి. వారి భవిష్యత్తు ఉన్నతంగా ఉంటుంది. వీరి మీద ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఈ అమావాస్యతో కొట్టుకుపోతుంది. భవిష్యత్తులో మంచి అభివృద్ధిలోకి వచ్చేటటువంటి మార్గాలు తెరుచుకుంటాయి. మరి ఈ amavasya రోజు పాటించాల్సిన ఆ పరిహారం ఏంటంటే, రాత్రి భోజనం అయిపోయిన తర్వాత మీ కొడుకుల్ని సింహద్వారం దగ్గర ఉంచి ఎర్రని నీళ్లతో అలాగే గుమ్మడికాయతో దిష్టి తీయాల్సి ఉంటుంది. ఇలా ఒకటి తర్వాత ఒకటి దిష్టి తీయాలి. అంటే ముందుగా ఎర్రని నీళ్లతో దిష్టి తీయాలి, ఆ తర్వాత గుమ్మడికాయతో దిష్టి తీయాలి, ఆ తర్వాత ఎండుమిరపకాయలతో దిష్టి తీయాలి, ఆ తర్వాత నిమ్మకాయలతోటి దిష్టి తీయాలి. 4 రకాలుగా దిష్టి తీయాల్సి ఉంటుంది. కాబట్టి రాత్రి భోజనం తర్వాత ఈ నియమాలను పాటించండి. కొడుకులు చెప్పిన మాట వినట్లేదు, చక్కగా చదువుకోవట్లేదు, లేదా ఏ మాటకు ఆ మాట ఎదురు చెప్తున్నారు అనుకునేవారు కూడా ఈ పరిహారాలను పాటించవచ్చు. వారి మీద ఉన్నటువంటి చెడు ప్రయోగాలు, చెడు దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోతాయి.
ఇవేముంది చిన్నవే కదా అని అనుకోకండి. వీటి వల్ల చాలా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. మీరు చేసి చూసిన తర్వాత అది మీకే అర్థమవుతుంది. ఈ amavasya రోజున చేసే ఈ పరిహారాలు చాలా ఫలితాలను ఇస్తాయి. కాబట్టి వారికి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.